కారేపల్లి మండలంలోని ఫెర్టిలైజర్ షాపుల్లో అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో యూరియా, డిఏపీలకు సంబంధించిన స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. ఎరువుల బస్తాలను డీబీటీ మిషన్ ద్వారా రైతులకు అమ్మకాలు చేయాలని సూచించారు. రైతులకు నకిలీ మందులు విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ తనిఖీలలో వ్యవసాయ శాఖ అధికారి ఉమామహేశ్వర్ రెడ్డి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నేను సహా వ్యవసాయ సంచాలకులు వైరా, అదేవిధంగా ఈవో గారు ఇద్దరం కలిసి కారేపల్లిలో ఉన్న మాకు 5 షాపులు అలాట్మెంట్ రావడం జరిగింది ఇన్స్పెక్షన్ కోసం. ముఖ్యంగా యూరియా, డిఏపి. యూరియాను పీఓఎస్ మిషన్ ద్వారా రైతులకు అమ్మాలి. రైతులు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళ తమ్మ ఇంప్రెషన్ తీసుకొని దాంట్లో పీఓఎస్ మిషన్ ఎంటర్ చేసిన తర్వాతే రైతుకు యూరియా కట్ట అమ్మాలి. ఆ విధంగా మరి ఇన్స్పెక్షన్ చేయడానికి మేము షాపులు రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు కారేపల్లిలో ఈరోజు జేఆర్ఎస్కే సెంటర్ విజిట్ చేశాం. ఇక్కడ దాదాపు ఇప్పుడు యూరియా అయితే ప్రస్తుతానికి జీరో ఉంది. వారికి మళ్ళా ఒక 10 టన్నుల వరకు ఇన్వెంట్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. డిఏపి 255 కట్టలు ఉన్నాయి, కరెక్ట్గా స్టాక్ అంతా తేలేంది. ముఖ్యంగా ఇది ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి ఈ ఇన్స్పెక్షన్ చాలా ఉపయోగపడతాయని.